అరే ఎక్కడున్నావురా భయ్? అర్ధగంట అయింది ఇప్పటికి. జల్దా. అరే ఏమైందిరా భయ్, ఎక్కడున్నావు? 3 గంటలు అవుతుంది నీకోసం. అరే ఎప్పుడు గింతేనారా, నీ జీవితమే లేటున్నట్టు. నువ్వు అత్తవా రావా? దామర్ తొందరరా, ఎంతసేపు చూస్తారా?
బాగా లేట్ అయిందారా?
ఏ 3 గంటలు ముందు వచ్చినవురా, నేనే లేట్ వచ్చిన. వేస్ట్. ఎప్పుడు గింతే, ఒకసారైనా ముందుగా వచ్చినావురా నువ్వు?
ఆ తెల్ల డ్రెస్ అమ్మాయి ఎవరురా? మస్తున్నది.
నీకు నచ్చిందా?
అబ్బా మస్తు నచ్చిందిరా.
అంటే ఆ అమ్మాయి ఓకే అంటే లగ్గం చేసుకుంటావా?
ఏం మాట్లాడకుండా చేసుకుంటా.
అయితే నీ గురించి ఆ అమ్మాయికి చెప్పేస్తా.
అదురా, ఏదో మాట వరుస కంటే నిజంగానే చెప్పేస్తావా?
అంటే ఇప్పటిదాకా మాట్లాడిన మాటలు నిజం కాదా?
పిచ్చోడా, రోడ్డు మీదకి వస్తే ఎందరో మంది అమ్మాయిలు అందంగా కనిపిస్తారు. వాళ్ళని చూసినప్పుడల్లా మనసు లోపలికి వెళ్ళి ఏవో ఏవో మాటలు బయటకు వస్తాయి. అన్నీ నమ్ముతావా?
సరే తి, అవన్నీ ఏం చెప్పగాని ఆ అమ్మాయి ఎంత అందంగా ఉన్నదో నేను పోయి చూసేస్తా.
ఓయ్, ఎవరు నువ్వు? ఎందుకట్లా చూస్తున్నావు?
మీరు చాలా అందంగా ఉన్నారా, కొంచెం అందంగా ఉన్నారా అని చూస్తున్నా.
నేను ఎట్లుంటే నీకేంది? నీకేమవసరం?
అవసరం నాది కాదు, మా ఓంది.
మీ వాడా? వాడేవాడు?
వాడు నాకు మంచి దోస్త్. నేనైతే నిన్ను ఇట్లా చూస్తాను గాని వాడైతే నిన్నెన్నో మాటలు అన్నాడు.
నన్ను మాటలన్నాడా? ఏం మాటలన్నాడు?
నువ్వు అందంగా ఉన్నావట, నీ నడక మస్తున్నదట, నీ సూపులు సూపర్ ఉన్నాయట, నిన్ను ఫ్రీగా పెళ్లి చేసుకుంటాడట, ఇంకా ఎన్నో మాటలు అన్నాడు. అటు చూడు, నిన్ను చూసుకుంటా ఎట్లా సిగ్గుపడతాండో.
లే.
అబ్బా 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 అబ్బో అబ్బా, అలా నన్ను ఎందుకు కొట్టిర్రా? అలాగ నువ్వేం చెప్పినావు?
ఏ నేనేం చెప్పినా, నువ్వు అన్నయ్య చెప్పినా. బాగొట్టిర్రా?
మొత్తం ఇరిగినాయి.
ఎక్కడెక్కడ గుద్దిర్రా?
కొట్టరాని చోట కొట్టిర్రా. ఏదో మాట వరుస కంటే ఆ అమ్మాయికి నా గురించి ఎక్కించి చెప్పి నన్ను కొట్టించినావు. ఇంకోసారి నీతో ఏం చెప్పద్రా.
ఎక్కువ చెప్తే నిన్ను చూసి శంగలిస్తుంది అనుకున్నా, గిట్ల చెంపల వింకెలు దంచుతుందని నాకేమెరకరా. అది గట్టిగానే గుద్దినట్టున్నది. నొప్పులు పెడతాయి. నొప్పులు తగ్గడానికి గోళీలు తీసుకుందాంపా. అరే మంచి గోళీలు ఇవ్వను, డూప్లికేట్ ఇస్తారు. దిగురా పోయి తెచ్చుకోపో.
సారు, దవడలు బాగా నొప్పులు ఉన్నాయి, నొప్పులు తగ్గే గోళీలు ఇయ్యరా?
నొప్పుల గోళీలా ఎన్ని కావాలి?
10 ఇయ్యరు సారు.
బాబు, బ్రుఫెన్ గోళీలు ఒక 10.
సార్ కొంచెం మంచి డూప్లికేట్ ఇయ్యకుర్రి.
డూప్లికేటా?
మీరు మంచి డూప్లికేట్ రెండు అమ్ముతారటగా సారు.
ఎవడాడన్నాడు?
నాకు మంచి దోస్తు ఒక బండి మీద కూర్చున్నాడు, గాడే అన్నాడు సార్.
పాపం తీసుకోవా. ఏమ్రా, నేను డూప్లికేట్ అమ్ముతున్నానా?
అది
ఒరేయ్, మా షాపులో ఎప్పుడన్నా మందులు కొన్నావరా నువ్వు?
కొనలేదు. అబ్బా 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 అబ్బా. అరే ఇంకో 10 నొప్పుల గోళ్ళు ఎక్కువదే.